ముఖ్యంగా మునారా కంపెనీ డీజీఎం గారు, అట్లాగే స్టేట్ మార్కెటింగ్ హెడ్ ఆదినారాయణ గారు, మరి ఈరోజు ఈ ప్రోడక్ట్ సంబంధించినటువంటి రేక్ హ్యాండ్లింగ్ దుయ్యాల మధుసూదన్ రావు గారు, ఇచ్చేసినటువంటి డీలర్లు అందరికీ కూడా, పత్రికా విలేకరులు అందరికీ నమస్కారం. అమోనియం సల్ఫేట్ అనేది ఇప్పుడు కాదు, ఏనాటి నుంచో మొట్టమొదట యూరియా కంటే ముందు వచ్చినటువంటిది అమోనియం సల్ఫేట్ వాస్తవం. దీన్ని అమోనియం సల్ఫేట్ని ఎక్కువ మనకి నారుమళ్ళలో పర్టికులర్గా వరి నారుమళ్ళు కావచ్చు, అట్లాగే మిరప కానీ ఏదైనా సరే నారుమడి దశలో ఉన్నప్పుడు ఎక్కువ అమోనియం సల్ఫేట్ అనేటువంటిది వినియోగించడం అనాదిగా రైతులు చేస్తున్నటువంటి కార్యక్రమం. మిరప కావచ్చు, వరి కావచ్చు, అట్లాగే పొగ నారుమళ్ళు కావచ్చు, ఇతర సంబంధమైనటువంటి పంటలన్నిటికీ కూడా నారుమడి దశలో ఈ యొక్క అమోనియం సల్ఫేట్ యొక్క వాడకం చాలా ఎక్కువగా ఉంటుంది. తర్వాత ఇప్పుడు కంపెనీ వారు గతంలో ఇందాక మనం ముందు చెప్పినట్టుగా క్రిస్టల్ రూపంలో ఉన్నటువంటి అమోనియం సల్ఫేట్ని ఇప్పుడు గ్రాన్యులర్ రూపంలో తీసుకురావడం వల్ల రైతులు వినియోగించుకోవడానికి ఇది ఒక అనుకూలమైనటువంటి విధానం ఒకటి. రెండవది, ఈ అమోనియం సల్ఫేట్లో ఇరవై పాయింట్ ఐదు శాతం నత్రజని ఉంది, అట్లాగే ఇరవై మూడు శాతం సల్ఫర్ ఉంది. జనరల్గా యూరియాలో మనకున్నది ఓన్లీ నత్రజని మాత్రమే. యూరియా తీసుకుంటే నలభై నత్రజని నలభై ఆరు శాతం ఉంటుంది, కానీ దీనిలో నత్రజనితో పాటుగా సల్ఫర్ కూడా ఉన్నటువంటి అడిషనల్ అడ్వాంటేజ్ దీనికి ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అందువల్లే దీన్ని ఈ సల్ఫర్ అనేటువంటి ప్రోడక్టు నూనె గింజల ఉత్పత్తికి కానీ, అట్లాగే గింజ బాగా పోసుకోవటానికి, గింజ బాగా తయారవటానికి కూడా ఉపయోగపడేటువంటి పరిస్థితి ఉంటుంది. సో దీన్ని మనం వాడుకున్నట్లయితే నత్రజనితో పాటు సల్ఫర్ కూడా అందుబాటులోకి వస్తుంది కాబట్టి రైతులకి ఇది ఒక రకంగా చెప్పాలంటే మంచి ఉపయోగకరంగా ఉండేటువంటి ప్రోడక్ట్ అని చెప్పాలి. కేవలం ఇవాళ రైతులు యూరియా కోసమే ఎగబట్టం కాకుండా యూరియాతో పాటుగా మనం అమోనియం సల్ఫేట్ కూడా వాడుకున్నట్లయితే ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది.
హలో,
ఈ అమోనియం సల్ఫేట్ కూడా ఇవాళ మనకి జిల్లాలో కావాల్సినటువంటి అమోనియం సల్ఫేట్ కూడా ఉంది.
ఏడా
అది ఇప్పుడు గుళికల రూపంలో వస్తుంది కాబట్టి గ్రాన్యుల రూపంలో పైపాటుగా చల్లుకోవడానికి కూడా అనుకూలంగా ఉంది కాబట్టి రైతాంగం దీని మీద కాన్సన్ట్రేట్ చేయాలని చెప్పి, దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుకుంటూ, సో దీని నాణ్యతా ప్రమాణాలు కూడా బాగుండేదానికి అవకాశం ఉంది.
ఏడా కారులో అయిపోయింది మీటింగ్. జడి వచ్చి నువ్వు లారీలు కొన్ని పెండింగ్ ఉందంటే అడిగి పోయి పోయి పంపి ఆ నుంచి ఫోన్ చేయి, ఏం కావాలి.
గ్రాన్యులర్ రూపంలో ఉన్నటువంటి తీసుకునేటట్టు అన్నీ సమానమైనటువంటి సైజులో ఉన్నటువంటి గ్రాన్యూల్స్ ఉన్నాయి. సో ఎక్కడ కూడా డస్ట్ కానీ లేకపోతే ఇతర రకాలైనటువంటి మెటీరియల్ కూడా లేని పక్షంలో ఇది వెదజల్లటానికి కూడా బాగా అనుకూలంగా ఉండేటువంటి అవకాశం ఉంది. కాబట్టి రైతులు కేవలం యూరియా మీదే ఎక్కువ మక్కువ చూపకుండా యూరియాతో పాటుగా అమోనియం సల్ఫేట్ కూడా సబ్సిడీగా వాడుకున్నట్లయితే పంటలన్నింటిలో కూడా నాణ్యమైన పంట తీసుకోవచ్చు, అధిక దిగుబడులు సాధించవచ్చు. ఇందులో సల్ఫర్ కూడా ఉన్నటువంటి నేపథ్యంలో పంట నాణ్యత కూడా ఎక్కువగా ఉంటుంది. ఎప్పటి నుంచో రైతులు వరి తీసుకున్నట్టయితే వరిలో ఆఖరి తప్ప అమోనియం సల్ఫేట్ ఇవ్వడం రైతులు ఒక ఒక అలవాటు ఉంది. ఎందుకంటే గింజ పాలు పోసుకొని దశలో అమోనియం సల్ఫేట్ వేస్తే బాగా ముగ్గేటప్పుడు మంచి కలర్ రావటం, గట్టి గింజ గట్టిపడటం, తర్వాత తూకం కూడా బాగా రావడానికి అవకాశం ఉంటుందని చెప్పి చీడపీడల సమస్య కూడా తగ్గిద్దని రైతులు అమోనియం సల్ఫేట్ను వాడుతున్నటువంటి అలవాటు ఉన్న పరిస్థితి ఉంది. కాబట్టి రైతులు ఖచ్చితంగా యూరియాతో పాటు యూరియా అమోనియం సల్ఫేట్ కూడా వాడుకున్నట్లయితే ఎక్కడ కూడా యూరియా మాకు సరిపోలేదనేటువంటి ఆలోచన లేకుండా ఉండేదానికి అవకాశం ఉంది. అదేవిధంగా ఇప్పుడు యూరియాని కేవలం రైతులు వరిలో కానీ ఇతర పంటల్లో కానీ కొంచెం మోతాదుకు మించి వాడుతున్న పరిస్థితి ఉంది. అది భూసారం మీద, భూమి యొక్క ఆరోగ్యం మీద దెబ్బతీస్తున్నట్టు పరిస్థితి ఉంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం నానో యూరియా, నానో డిఏపి ఇలాంటి వాటిని కూడా తీసుకొచ్చింది. వాటిని కూడా తప్పనిసరిగా రైతులు నానో యూరియాని, నానో డిఏపిని కూడా వాడుకున్నట్లయితే ఈ మనం భూమికి ఎదజల్లే ప్రక్రియలో భూమి మీద మనం డైరెక్ట్గా ఈ సాల్ట్స్ కానీ యాసిడ్స్ తయారు చేసినటువంటి ఈ ఫెర్టిలైజర్స్ యొక్క దుష్ప్రభావం తగ్గి ఈ నానో ఫెర్టిలైజర్స్ యొక్క వాడకం పెరగటం వల్ల పర్యావరణం కూడా పరిరక్షించబడుతుందని చెప్పి రైతులు కూడా వాడుతున్నటువంటి ఎరువు యొక్క సామర్థ్యం పెరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి వీటన్నిటిని కూడా రైతులు సద్వినియోగం చేసుకోవాలని, ముఖ్యంగా ఇప్పుడు మొనారా కంపెనీ వాళ్ళు తీసుకొచ్చినటువంటి మొట్టమొదటిసారిగా దేశంలోనే మొనారా కంపెనీ వాళ్ళు ఈ గ్రాన్యులర్ అమోనియం సల్ఫేట్ని తీసుకొచ్చి ప్రయోగాత్మక రైతులకు అందిస్తున్నారు. కాబట్టి ఈ ప్రోడక్ట్ ముందు ముందు రోజుల్లో రైతుల్లో బాగా ప్రాచుర్యం పొంది మరి వాళ్ళ కంపెనీకి కూడా మంచి పేరు వచ్చేటట్టుగా, వాళ్ళు కూడా మంచి క్వాలిటీ స్టాండర్డ్స్ తోటి ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా రైతులకు మంచి ప్రోడక్ట్ ఇవ్వాలని చెప్పి కంపెనీ వారికి కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Thank you. రావడం ఆ, చాలా శుభపరిణామం. మామూలుగా అమోనియం సల్ఫేట్ ఇంతకుముందు క్రిస్టల్ రూపంలో ఉండేది. కొన్ని ఆ, దాంట్లో కొన్ని డిసడ్వాంటేజ్ ఉండేటివి. ఇప్పుడు గ్రాన్యులర్ రూపం వల్ల జనరల్గా ఇప్పుడు మేము యూరియాలో చాలామంది రైతులు అడుగుతుంటారు, మాకు మాకు ఎక్కువ ఈ ప్రిల్డ్ కంటే గ్రాన్యులర్ కావాలని కొంతమంది రైతులు. అంటే దాన్ని ఆ, చల్లుకోవడానికి కానీ కొన్ని పంటలకు గ్రాన్యులర్ ఎక్కువ వాడతారు. ఆ, అట్లా ఆ విధంగా ఈ అమోనియం సల్ఫేట్లో కానీ గ్రాన్యులర్ రావడం చాలా మంచిది. మెయిన్గా ఈ గొర్రులో, విత్తనం గొర్రులో ఆ, ఎరువుతో పాటు విత్తనాలు వేసే చోట ఈ గ్రాన్యులర్ ఇది చాలా ఉపయోగపడుతుంది మా మిగతా ప్రిల్డ్ కంటే. కాబట్టి ఈ ఇంకొకటి ముఖ్యంగా ఆ, మామూలు అమోనియం సల్ఫేట్ దాదాపు తొమ్మిది వందల పదహైదు నుంచి తొమ్మిది వందల యాభై రూపాయల మధ్యలో ఉంది. కానీ ఇది రేటు కానీ ఏడు వందల తొంభై ఐదు రూపాయలే ఆ, సబ్సిడీతో ఉంది. కాబట్టి రైతులకు ఎంతో ఉపయోగపడుతుంది. భవిష్యత్తులో ఆ, ఈ గ్రాన్యులర్ ఫామ్.